అన్నా అన్నా, ఇటు చూడన్నా.
షబ్బీర్ ఏం చేస్తాను?
సార్. అది రైట్. ఓకే.
జోహార్ షంషీర్ అహ్మద్ గారు, జోహార్ షంషీర్ అహ్మద్ గారు, జోహార్ షంషీర్ అహ్మద్ గారు.
మొదట జమీర్ అహ్మద్. జమీర్ అహ్మద్ ప్రస్తుతం జిఎస్టిఓ చీరాల్లో పనిచేస్తున్నారు. జిఎస్టిఓగా, గూడ్స్ సేల్స్ ట్యాక్స్ ఆఫీసర్గా పనిచేస్తున్నారు Zameer Ahmed. Next second Zaheer Ahmed. Zaheer Ahmed APP Addanki, incharge Darsi. Third one, last but not the least, Shabbir. ఈ స్మారక సమితి యొక్క స్మారక సమితి ప్రారంభించడానికి మూల కారణం మరియు లా ఫార్మ్స్లో పనిచేస్తున్నాడు, అంటే హైదరాబాద్ లా ఫార్మ్స్లో పనిచేస్తున్నారు Shabbir Ahmed, Indus law firms Hyderabad. Next.
మా నాన్నగారు షంషీర్ అహ్మద్ అండి, రిటైర్డ్ జాయింట్ కలెక్టర్. సో ఆయన కెరియర్ తహసీల్దార్ నుంచి స్టార్ట్ చేసి అడిషనల్ జాయింట్ కలెక్టర్గా రిటైర్డ్ అయ్యారు. ఆయన 2020 సంవత్సరంలో కాలం చెందారు. సో దానికంటే ముందు ఆయన చాలా సంఘ సేవా కార్యక్రమాల్లో, సాహిత్య కార్యక్రమాల్లో పాల్గొన్నారు. సో ఆయన్ని స్మరించుకుంటూ ఆయన చేసిన కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తూ ఆయన యొక్క ఆబ్జెక్టివ్స్, ఆయన మోటివ్స్, ఆయన ఆస్పిరేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇంకా ముందుకు తీసుకెళ్తూ, జనాల్లోకి తీసుకెళ్తూ ఆ ఆశయాల్ని సాధించాలని ఆ ఉద్దేశంతో మేము ఒక సంస్థని స్థాపించడం జరిగింది. ఒక చారిటబుల్ సొసైటీ, చారిటబుల్ ట్రస్ట్ లాంటిది ఒకటి స్థాపించడం జరిగింది. సో దాని పేరు షంషీర్ అహ్మద్ స్మారక సమితి. దానికి ఫౌండింగ్ ప్రెసిడెంట్గా నేనున్నాను. ఇంకా మా మిగతా కుటుంబ సభ్యులు, తర్వాత నాన్నగారి అభిమానులు వాళ్ళందరూ దీంట్లో సభ్యులుగా ఉన్నారు. సో దాని ఆవిర్భావ సభ లాంచింగ్ డే ఈరోజు చేస్తున్నాము. సో దీని కింద మేము ప్రధానంగా అనుకున్న ఆబ్జెక్టివ్స్ ఏమిటి అని అంటే good governance, good public administration and administrative reforms.
పరిపాలన మంచిగా జరగాలని చెప్పేసి అని, సుపరిపాలన ఇది ఒక ధ్యేయంగా తీసుకుంటూ దీనికి సంబంధించిన కొన్ని కార్యక్రమాలు, లెక్చర్లు, వర్క్షాప్లు ఇవన్నీ చేస్తూ సమాజానికి ఉపయోగపడాలి అన్నది ఒక ఉద్దేశం అండి, ఆబ్జెక్టివ్. తర్వాత రెండవ ఆబ్జెక్టివ్ వచ్చేసి ఎడ్యుకేషన్, విద్య పైన అవగాహన, ఎడ్యుకేషనల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చేయాలని, especially girl child education, minority girl child education, girl child from backward communities, వెనుకబడి వర్గాల నుంచి ఎవరైతే ఆడపిల్లలు ఉన్నారో వాళ్ళ యొక్క చదువుకి మేము ఎంతో కొంత సహాయం చేయడము, సాయతను అందించడము. సో అది ఒక సెకండ్ ఆబ్జెక్టివ్ అయితే, దాని తర్వాత ఇంకొక ఆబ్జెక్టివ్ వచ్చేసి మైనారిటీ వెల్ఫేర్, మైనారిటీ రైట్స్ కోసం ఆయన చాలా పరితపించారు, చాలా ఆకాంక్షించారు. సో వెనుకబడిన వర్గాలు, ముస్లిం మైనారిటీ వర్గాలు, వీళ్ళ యొక్క అభివృద్ధి కోసం కూడా ఇలాంటి ఈ సంస్థ, ఈ ఆర్గనైజేషన్, ఈ సొసైటీ మేము స్థాపించడం జరిగింది. ఇవి ముఖ్య ఆబ్జెక్టివ్స్గా మేము ఈ సంస్థని స్టార్ట్ చేశాము. ఇది ఇంకా ఇలానే ముందుకు తీసుకెళ్ళాలి పెద్దవాళ్ళ ఆశీస్సులతో అని చెప్పేసి అని అనుకుంటున్నాము. Thank you.
ఏ నెలలో జననం అనేది తెలుసు. మనకు అనుకూలమైనటువంటి తేదీని మనం నిర్ణయించుకొని ప్రతి సంవత్సరం 2 రోజులు 3 రోజులు విద్యార్థులకి కాంపిటీషన్స్ పెట్టచ్చు, రకరకాల పాటల పోటీలు పెట్టచ్చు. ఇట్లా ఈ రకమైనటువంటి ఒక ప్రయోజనాత్మకమైనటువంటి కార్యక్రమాలు, ఆయన గుర్తు చేసుకునేటటువంటి కార్యక్రమాలు మనం చేసేటందుకు ప్రయత్నిద్దాం. నా మటుకు నా సహకారం కూడా నేను ఇవ్వగలిగిన సహాయం సహకారం నేను ఇస్తాను. అట్లాంటివి చేయడానికి ఆలోచించి ఒక నిర్ణయం తీసుకుంటారని చెప్పి ఆశిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ.
ఆయన తదనంతరం ఆయన ఆశయాలు కొనసాగించాలనేటటువంటి ఉద్దేశంతో ఈ స్మారక సమితిని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ స్మారక సమితి ద్వారా కొంతవరకు ముఖ్యంగా బాలికల విద్య, వారికి కొంతవరకు మానిటరీ బెనిఫిట్ ఇచ్చేలాగా, అదేవిధంగా సమాజం యొక్క స్థితిగతులు మారాలంటే చాలా వరకు కవులు, రచయితలు, కళాకారులు, సామాజిక శ్రేయస్సు కోరేటటువంటి వాళ్ళు, వీరందరి యొక్క కలయిక మూలంగానే సమాజం కొంతవరకైనా కానీ బాగుపడుతుంది అని నమ్మినటువంటి వాళ్ళు షంషీర్ అహ్మద్ గారు ఉన్నారు. కాబట్టి ఆ ఉద్దేశంతో సాహిత్య సభలకు.
వస్తే పర్టికులర్గా ఎమ్మెల్యేస్, ఎక్స్ ఎమ్మెల్యేస్ వస్తే ఇది చూడండి సార్ అని చెప్తే ఓకే చూద్దాము, అలాగే మీరు బాగున్నారా అని చెప్పి మాట్లాడి పంపించేవారు. అప్పుడు నాకు ఆ పుస్తకం చూపించేవారు మళ్ళా అలాగూ చెప్పేవారు. తర్వాత వేరుగా ఉండేటువంటి క్వాలిటీస్ ఏంటంటే అంత బిజీగా ఉండి కూడా కవితలు రాస్తుండేవారు, తెలుగు కవితలు రాస్తుండేవారు. సాయంత్రం 7, 8 అయిన తర్వాత అందరూ వెళ్ళిపోతారు, ఇద్దరు ఉండేవారు ఆఫీస్లో, నేను షంషీర్ సారు.
మొత్తం దాన్ని వేల కాపీలు తెలుగులో కాపీలు చేసి అన్ని దగ్గర సభలు సమావేశాలు పెట్టి ఆ యొక్క సత్యా కమిటీ యొక్క రిపోర్ట్ ఏంటి, అందులో మైనార్టీలు ఏ విధంగా దళితుల కన్నా హీనమైనటువంటి పరిస్థితులు ఎక్కడెక్కడ ఉన్నారో పూర్తిగా తెలియపరిచేటటువంటి కార్యక్రమంలో వారు ఒంగోలుకి వచ్చి ఆ పుస్తకాలు ఇక్కడికి పంపించడం జరిగింది. అదేవిధంగా ఎక్సైజ్ శాఖలో డిప్యూటీ కమిషనర్గా పనిచేసినటువంటి ఫజుల్లా గారు, షంషీర్ అహ్మద్ గారు, నేను గంటల తరబడి కూర్చొని ఈ యొక్క విషయాల్ని జనాలకు తీసుకెళ్ళాలి.
సో ఇది లెటర్ హెడ్ అండి. భవిష్యత్తులో మేము జరపబోయేటటువంటి కార్యక్రమాలకి ఇది ఉపయోగపడుతుందని తయారు చేశాం. అట్లనే వెంకటేశ్వర గారి చేతుల మీదుగా బ్రోచర్ని ఆవిష్కరించవలసిందిగా మనం చేస్తున్నాం. సో మా యొక్క ఎయిమ్స్ అండ్ ఆబ్జెక్టివ్స్ ఈ బ్రోచర్ రూపంలో పబ్లిక్ కి తెలియజేయాలనే సంకల్పంతో ఈ బ్రోచర్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలా ఒకటి ఇచ్చేయండి. Share the brochure.